వైసీపీలో చేరారట మహేష్ బాబు భార్య నమ్రత. విషయం తెలిసి పవన్ కళ్యాణ్ షాక్ అయినట్టుగా తెలుస్తోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, మహేష్ బాబు కూడా ఇద్దరు క్లోజ్ గా ఉంటారు. ఇద్దరు మంచి ఫ్రెండ్స్. అలాగే ఉపాసన, అలాగే ఇంకా ఉపాసనతో పాటు నమ్రత ఇద్దరు కూడా చాలా క్లోజ్ గా ఉంటారు. అలాగే వీళ్ళకి సంబంధించి ఎంతో ఆనందంగా అయితే ఉన్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది. కాబట్టి అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయంతో ఎంతగానో ఆనందంగా అయితే చెప్తున్నారు. కాబట్టి వీటికి సంబంధించిన విషయం అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఒక్కసారిగా సెన్సేషనల్ గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించి రాబోయే రోజుల్లో ఖచ్చితమైనటువంటి నిర్ణయం తీసుకోవాలనుకుంటే మరి తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిలోకి పవన్ కళ్యాణ్ కి సపోర్ట్ చేయడానికి మహేష్ వస్తారు అనుకుంటే నిజంగానే ఈ విషయంపై అందరూ షాక్ అయిపోయారు. జనసేనని కాదని ఇప్పుడు వైసీపీలోకి నమ్రత వెళ్ళడం అందరికీ అయితే షాక్ అవుతోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం సెన్సేషన్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వాటికి సంబంధించిన విషయం తెలుసుకుని ఒక్కసారిగా అయితే సెన్సేషన్గా మారుతోంది. ఇక ప్రేక్షకులు కూడా ఈ విషయం తెలుసుకుని నిజంగానే ఇప్పుడు జనసేన పార్టీలోకి ఆయన రాకుండా ఉండడం చాలా బాధాకరమైన విషయం. మహేష్ బాబు భార్య నమ్రత ఇప్పుడు వైసీపీలోకి వెళ్ళిందంటే మిగతా వాళ్ళు కూడా వెళ్ళిపోతారు కదా. ఇప్పుడు చూస్తుంటే కృష్ణరాజు గారి భార్య ప్రభాస్ పెద్దమ్మ కూడా వైసీపీలోకి చేరుతున్నట్టు వార్తలు వస్తోంది. ఇవే కాకుండా ఇంకా కొంతమంది సెలబ్రిటీలు కూడా వైసీపీ వైపు చూస్తున్నట్టుగా తెలుసుకుని పవన్ కళ్యాణ్ దెబ్బకు షాక్ అవుతున్నారట. మహేష్ బాబు నుంచి అయితే ఇది ఎక్స్పెక్ట్ చేయలేదని జనసేన అభిమానులు కూడా అనుకుంటున్నారుగా తెలుస్తోంది.